ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను చెన్నైలోని కంచి నగరానికి వచ్చానండి. ఇక్కడ ఉన్న పృథ్వీలింగాన్ని దర్శించడం కోసం నేను ఇప్పుడు ఏకాంబరేశ్వర ఆలయానికి వచ్చాను. ఇక్కడ ఉన్న మన గుడి యొక్క విశేషాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోని చేస్తున్నానండి. ఓకే, ఈ ఏకాంబరేశ్వర దేవాలయం తమిళనాడు నందలి కంచిలో ఉన్న పంచభూత క్షేత్రాల్లో ఒకటండి. ఈ దేవాలయం గోపురం ఎత్తు 59 మీటర్లు ఉంటుందండి. ఇది భారతదేశంలో అతిపెద్ద గోపురాల్లో ఒకటి. ఇకపోతే కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర పంచభూత క్షేత్రాల్లో ఒకటైతే, ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అనే అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడండి. అందుకే ఇక్కడ దీన్ని పృథ్వీలింగం అని మాత్రమే అంటారు. ఈ క్షేత్రం యొక్క పురాణాన్ని గాథలు ఆలయ ప్రవేశం ద్వారం వద్ద ఎడమ వైపున చిత్రాల్లో మనం చూడొచ్చు. ఈ దేవాలయంలోని ప్రధాన దైవం శివుడు. ఈ ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయండి. ఈ నాలుగు గాలిగోపురాల్లో ఒక్కొక్క గాలిగోపురం ఎత్తు 57 మీటర్లు ఉంటుంది. అలాగే దేవాలయం లోపల మండపంలో 1000 స్తంభాలు ఉంటాయండి. ఆలయంలో 108 శివలింగాలు ప్రతిష్ఠింపబడి ఉంటాయి. ఈ దేవాలయంలోని మరో విశేషం ఏమిటంటే, ఇక్కడ ఉన్న మామిడి చెట్టు 370 సంవత్సరాల వయసు కలిగిన ఈ మామిడి వృక్షంలోని నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల పళ్ళనిస్తాయండి. అంతేకాదండి, మరొక విశేషం కూడా ఇక్కడ ఉంది. అది ఏమిటంటే, ఈ వృక్షం, ఈ చెట్టు కింద పడే పండుని పట్టుకుని ఆ పండును సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే చూడగలం. ప్రస్తుతం ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షం నాటారండి.
మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులకు దర్శనమిస్తారు. ఇక్కడే మనం తపోకామాక్షిని కూడా దర్శించవచ్చు. తిరునిల తింగల్ తుండం అనే మహావిష్ణువు సన్నిధి కూడా ఈ ఆలయంలో ఉందండి. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, పార్వతీదేవిని పరీక్షింపదలిచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి శ్రీ విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింప చేశాడని కథ.
ఇది చూసిన శివుడు
తరువాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరూ శివుడి భార్యలని చెప్పగా గంగాదేవి పార్వతీదేవికి హాని తలపెట్టకుండా ఆగిపోతుంది. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారిని సాక్షాత్కరించి అనుగ్రహిస్తున్నట్టు స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా పూజిస్తారు. ఇకపోతే పంచభూత స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందామండి. పంచభూతాలనగా 1 నింగి, 2 నేల, 3 గాలి, 4 నీరు, 5 నిప్పు. ఈ 5 మూలకాల అభివ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. ఈ ఐదింటిలో 4 లింగాలు తమిళనాడులోనే ఉన్నాయండి. ఒక లింగం మాత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉందండి. అలాగే మనకి ఇప్పుడు లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చెప్తా వినండి. ఒకటి నింగి ఆకాశలింగం అండి, ఇది తమిళనాడులోని చిదంబరంలో ఉంది. 2 నేల అంటే పృథ్వీలింగం అండి, ఇది తమిళనాడులోని కంచిలో ఉందండి. 3 గాలి అంటే వాయులింగం, ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉందండి. ఇంకా 4 నీరు అంటే జలలింగం, జంబుకేశ్వర ఆలయం తిరుచిరాపల్లిలో ఉందండి, తమిళనాడు ఇది. ఇకపోతే ఐదోది చివరిది నిప్పు అంటే అగ్నిలింగం, తిరువన్నామలైలో అనగా తమిళనాడులోనే అది కూడా అది అక్కడ ఉందండి. ఇకపోతే కర్ణాటక సంగీత త్రిమూర్తులలో ఒకరైన శ్రీ ముద్దుస్వామి దీక్షితులు ఈ క్షేత్రాన్ని దర్శించి పూర్వి కళ్యాణి రాగంలో ఏకాంబ్రనాథం భజేహం అంటూ, మరొక భైరవి రాగంలో చింతయామ కంద మూల కందం అను కృతులను రచించారు. ఇకపోతే ఈ ఆలయానికి మేము 9, 9:30 అప్పుడు వచ్చామండి. ఇక్కడ ఆలయ వేళలు వచ్చేసి ఉదయం 6 గంటలకు మొదలయ్యి మధ్యాహ్నం 12:30 వరకు, మళ్ళీ సాయంత్రం 4 గంటలకు మొదలయ్యి రాత్రి 8:30 వరకు భక్తులకు దర్శనమిస్తుంటుందండి ఈ ఆలయం. ఆలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు వివిధ సమయాల్లో 6 రోజువారీ ఆచారాలను పూర్తిగా అనుసరిస్తూ ఉంటారండి. అదేవిధంగా దాని క్యాలెండర్లో 12 వార్షిక పండుగలు ఉంటాయండి. ఆ పండుగలను కూడా జరుపుతూ ఉంటారు. తమిళ మాస పంగనిలో 13 రోజుల పాటు జరుపుకునే పంగని ఉరితం పండుగ ఆలయం మరియు పట్టణంలో అత్యంత ప్రముఖమైన పండుగ అండి ఇది. ఈ ఆలయం నగరంలో అతి పెద్దది మరియు ప్రముఖ పర్యాటక ఆకర్షణీయ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటండి. ఈ యొక్క ఆలయం తమిళనాడు ప్రభుత్వ హిందూ మతం మరియు ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహింపబడుతూ ఉంటుందండి. ఇది కనీసంలో కనీసం 600 సిఈ నుండి ఉనికిలో ఉన్న ఈ విశాలమైన దేవాలయం భారతదేశంలో అత్యంత పురాతనమైనదండి. ప్రస్తుతం ఉన్న నిర్మాణాన్ని తర్వాత చోళ రాజులు కూల్చివేసి పునర్నిర్మించారండి. 10వ శతాబ్దపు సన్యాసి అయిన ఆదిశంకర స్థానిక నాయకులతో సహాయంతో కాంచీపురం కామాక్షి అమ్మయన్ ఆలయాన్ని మరియు వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని విస్తరించడంతో పాటు ఈ ఆలయాలను పునర్నిర్మించారు. 1999 లెక్కల ప్రకారం ఇక్కడ చూస్తే అచ్యుతరాయ చేసిన గ్రామాల సంఖ్యను బహుమానంగా సూచిస్తారండి ఇక్కడ యొక్క పత్రాలలో. అచ్యుతరాయ దర్శకత్వం వహించిన వీర నరసింగరాయ సాల్వ నాయకుడు ఏకాంబరేశ్వర ఆలయానికి వరదరాజస్వామి దేవాలయం కంటే ఎక్కువ భూములు ఇవ్వడం ద్వారా రాజక్రమాన్ని ఉల్లంఘించాడు అన్న విషయాన్ని విన్న అచ్యుతరాయుడు రెండు దేవాలయాలకు భూములను సమానంగా పంచాడు. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన 11 అంతస్తుల దక్షిణ గోపురం 57 మీటర్లు అనగా 187 అడుగులు పొడవు మరియు దేశంలోని ఎత్తైన గోపురాల్లో ఒకటి ఇది. విజయనగర రాజులు 15వ శతాబ్దంలో ఆలయానికి చాలా విరాళాలు అందజేశారండి. మరియు తర్వాత వల్లాల్ పచ్చియప్ప ముదియార్ చే అభివృద్ధి చేయబడిన ఈ దేవాలయంలో పూజించడానికి చెన్నై నుండి కాంచీపురం వరకు క్రమం తప్పకుండా వచ్చేవారు. ఈ ఆలయంలో ఏడాది పొడుగునా డజన్ల కొద్దీ పండుగలను జరుపుకుంటుంది. వీటిలో ముఖ్యమైనది పంగుని లేదా దేవనాగిరిలో పాల్గొని పంగుని బ్రహ్మోత్సవం. ఇది తమిళ నెల పంగునిలో మార్చి మరియు ఏప్రిల్ మధ్య కళ్యాణోత్సవం వేడుకతో ముగుస్తుంది. కాంచీపురంలోని అన్ని ఆలయాల ఉత్సవాల్లో ఈ పండుగ అత్యంత ప్రసిద్ధమైనది. ఆలయ ప్రధాన దేవతల ఉత్సవ చిత్రాలతో ఆలయ వీధుల చుట్టూ వివిధ మౌంట్లతో 10 రోజుల పాటు వివిధ ఊరేగింపులు జరుగుతాయి. ఐదవ రోజున ఏకాంబరేశ్వరుడు ఉదయం వెండి నందిని మరియు సాయంత్రం నావరేశ్వర వాహనాన్ని మోస్తారు. ఆరవ రోజు ఉదయం 63 మంది నాయర్లను ఊరేగింపుగా తీసుకెళ్ళగా సాయంత్రం ఏకాంబరేశ్వరుణ్ణి రథోత్సవం నిర్వహిస్తారు. ఇక తొమ్మిదవ రోజు వెండి మావడి సేవ నిర్వహిస్తారు. ముగింపు రోజున ఏకాంబరేశ్వరుడి కళ్యాణం అమలులోకి వచ్చినప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుంది. పగటిపూట చాలామంది అవివాహితులు దేవతతో పాటు కులంతో సంబంధం లేకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు చూస్తుంటారు. ప్రతి కర్మ 4 దశలను కలిగి ఉంటుంది. అభిషేకం, ఏకాంబరేశ్వరుడి పీఠానికి పవిత్ర స్నానం చేపిస్తారండి. అలంకారం, స్వామికి అలంకరణ చేస్తారు. నైవేద్యం, స్వామికి నైవేద్యాన్ని పెడతారండి. మరియు దీపారాధన, దీపాలను ఊపడం.
ఎందుకంటే ఇసుక దిబ్బతో చేసిన లింగం కనుక పీఠానికి మాత్రమే అన్ని అభ్యంగన కర్మలు చేస్తారు. ఇక నాగస్వరం మరియు తవిల్ పూజారులు చదివిన వేదాలలో మతపరమైన సూచనలు మరియు ఆలయ స్తంభం ముందు ఆరాధకులు సాష్టాంగ నమస్కారాలతో సంగీతం మరియు ఆరాధన జరుగుతుంది. ఇలా జరుగుతున్న కార్యక్రమాలతో ఏకాంబరేశ్వరుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నాడండి. అయిందని మేము భావిస్తున్నాం. అలాగే మీరు కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని నేను భావిస్తున్నానండి. అంతేకాకుండా ఈ వీడియోని చూసిన వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనండి, ఉంటాను. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని మరలా కలుస్తానండి. నేను తిరిగేటటువంటి అన్ని క్షేత్రాల గురించి వివరాలను ప్రతి వీడియోలో కూడా మీకు అన్నీ ఇదే విధంగా అందిస్తానని నేను చెప్తున్నాను. అదేవిధంగా చేస్తానని కూడా మీకు ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఓకేనండి, బాయ్, ఉంటాను. Bye bye. ఓం ఏకాంబరేశ్వర స్వామాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వోజనా సుఖినో భవంతు.